హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ పాన్ పిజ్జా హెల్దీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనిలో ఆరోగ్యానికి హాని చేసే ఏ ఇంగ్రీడియంట్స్ వాడలేదండి. maida, ఈస్ట్ లాంటివి ఏమీ లేవు. కానీ ఎంతో హెల్దీగా ఎంతో టేస్టీ అయిన పాన్ పిజ్జాని ప్రిపేర్ చేసుకుందాము. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో పెసరపప్పు ఒక అరకప్పు పెసరపప్పు అండి. నేను 2 గంటల ముందు నానబెట్టాను. మీరు ఓవర్ నైట్ అయినా సోక్ చేసుకొని ఉంచుకోవచ్చు. మనం ఎప్పుడు చేసుకోవాలనుకుంటే అప్పటికి 2 గంటల ముందు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఈవినింగ్ చేసుకోవాలనుకోండి 2 అవర్స్ బిఫోర్ మధ్యాహ్నం నానబెట్టుకుంటే సరిపోతుంది. దీనిలోకి నేను 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. ఒక చిన్న అల్లం ముక్క కూడాను. మీకు కారం ఎక్కువ కావాలి అనిపిస్తే ఇంకొక పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోండి. దీనిలోనే అర టీ స్పూను జీలకర్ర, 5-6 మిరియాలు కూడా వేసుకోవాలి. ఒకవేళ మిరియాల పొడి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను మిక్సీ పడుతున్నాను కాబట్టి మిరియాలు అలాగే వేసేసాను. వీటితో పాటు 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. ఈ శనగపిండి బైండింగ్కి బాగా యూజ్ అవుతుంది. అదే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు మనకు ప్రోబయోటిక్గా యూజ్ అవుతుందండి. ఒకవేళ ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. దీనిలోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. వీటన్నింటినీ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరీ పల్చగా పట్టుకోకూడదండి, అలాగే మరీ థిక్ బ్యాటర్గా కూడా పట్టుకోకూడదు. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ మరీ థిక్కుగా పట్టుకున్నాను అనిపిస్తే కనుక మీరు కొద్దిగా వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోండి. బ్యాటర్ మాత్రము మరీ థిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా చూసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. దీనిలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఒక కొబ్బరి చిప్ప చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. దీనిలోకి 2 పచ్చిమిరపకాయలు, మీకు కనుక కారం ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోండి. 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూను జీలకర్ర, వీటితో పాటు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా నలిగిందో. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత దీనికి పోపు పెట్టుకుందామండి. తిరుగుమాత వేసుకోవడానికి పాన్ తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని దానిలో 2 ఎండుమిరపకాయలు మధ్యకు కట్ చేసి వేసుకోవాలండి. ఇది బాగా వేగిన తరువాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తరువాత మనము దీన్ని కొబ్బరి పచ్చట్లోకి వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. దానిపైన గార్నిష్కి కొద్దిగా కొత్తిమీర చల్లానండి ఇక్కడ నేను. దీన్ని పక్కన ఉంచుకొని మనము పిజ్జా చేసుకుందాము. మనము పక్కన ఉంచుకున్న పిండి తీసుకొని దానిలో ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. దాని మీద కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలిపితే చూడండి ఎంత ప్లఫీగా వచ్చిందో. పిండి అంతా బాగా బురుగు బురుగ్గా బాగా ప్లఫీ ప్లఫీగా వచ్చిందండి. దీనివల్ల మనకు పిజ్జా కూడా బాగా పొంగి చక్కగా ప్లఫీ ప్లఫీగా ఉంటుంది. ఒక పాన్ తీసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆ ఆయిల్ని పాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లు స్ప్రెడ్ చేసుకొని దానిపైన 2 గరిటెల పిండి వేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కూడా కాకుండా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాని మీద సన్నగా తరిగిన టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లు స్ప్రెడ్ చేసుకోవాలి. అవే కాకుండా సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఫైనల్గా దీనిలోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా స్ప్రింకిల్ చేసుకొని బాగా కాలనివ్వాలండి. ఇది కాలడానికి 1 నుంచి 2 నిమిషాలు పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. ఒకవైపు కాలిన తరువాత దీన్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అప్పుడు వెజిటబుల్స్ కూడా బాగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటాయండి.
అచ్చం పిజ్జాలో ఉన్నంత టేస్టీగా ఉంటాయి. ఇటువైపు కూడా ఒక 2 నిమిషాలు కాలనిచ్చి మళ్ళీ టర్న్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, కొన్ని వెజిటబుల్స్ మనకు విడిపోయినాయి కదా, అలా విడిపోకుండా అన్నీ పిజ్జాకే అంటుకొని ఉండేటట్లు ఎలా చేసుకోవాలో నెక్స్ట్ పిజ్జాలో చెప్తాను. ఆ టిప్ ఫాలో అయితే ఒక్క వెజిటబుల్ కూడా విడిపోకుండా చక్కగా వస్తుందండి. నెక్స్ట్ పిజ్జా చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. తరువాత 2 గంటలు మనము బ్యాటర్ని వేసుకున్నాను. బ్యాటర్ని ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా కొంచెం మందంగానే ఉంచుకున్నాను. తరువాత సన్నగా తరిగిన టొమాటోల్ని స్ప్రెడ్ చేసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన క్యాప్సికమ్ను కూడా స్ప్రెడ్ చేసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా స్ప్రెడ్ చేసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు టిప్ చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత మన దగ్గర అట్లకాడ ఉంటుంది కదండి, అట్లకాడతో వీటన్నింటినీ కొంచెము గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు ఈ వెజిటబుల్స్ ఏవి కూడా బ్యాటర్ నుంచి విడపడవండి, అన్నీ బ్యాటర్కి అంటుకొని ఉంటాయి. చూడండి, పిజ్జాకి చక్కగా హోల్స్ హోల్స్గా వచ్చి ప్లఫీ ప్లఫీగా వచ్చింది. రెండో వైపు కూడా అలాగే కాల్చుకున్న తర్వాత చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుందో. ఇది కెచప్తోనైనా లేకపోతే మనం చేసుకున్న చట్నీతోనైనా తినొచ్చండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు. మనకు ఎవ్రీడే డైట్ ప్లాన్లో ప్రోటీన్ కంపల్సరీ కదండి. ఇది తీసుకుంటే డే మొత్తానికి సరిపోయే ప్రోటీన్ మనకు శరీరానికి అందుతుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనిలో వెజిటబుల్స్ వేయడం వల్ల మన బాడీకి వెజిటబుల్స్ కూడా వెళ్తాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.